Hello friends, welcome back to our channel and mana village muchatlu. అందరు ఎట్లా దోస్తులు? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇక బిలేటెడ్ ఏమనుకోకూడదు దోస్తులు, భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. మంచి ఎంజాయ్ చేసిరా అందరూ. మన సబ్స్క్రైబర్లకు thank you so much అండి. మన ఛానల్ కోసం బాగా ఎదురు చూస్తున్నట్టు అనిపిస్తున్నది మన వీడియోల కోసము. కాకపోతే కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల చేయలేకపోతున్నాము. ఇక తెలుసు ఆ దోస్తులు, చలి ఎట్లుంది, ఆ కోల్డ్ అయ్యి చాలా ప్రాబ్లం అనిపించి అందుకే ఇక వాయిస్ సరిగ్గా రావట్లేదు అని చెప్పేసి ఇంకా చేయలేదు. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా చేస్తాం ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇక ఇప్పటి వరకు ఎవరెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారో friends, thank you so much అండి. ప్లీజ్ ఇట్లాగే సపోర్ట్ చేయండి. ఇక మన వీడియోస్ ఇంకా మంచిగా ఉండబోతున్నవి. ఇక ఈరోజు వీడియో ఏంటో తెలుసు కదా దోస్తులు, యారండ్ల లొల్లి part- two. మన వీడియోలో వచ్చే ప్రతి సన్నివేశం ఎవ్వరు ఉద్దేశించింది కాదు, ఓన్లీ కల్పితాలు మాత్రమే. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఏం పిల్ల పొద్దు ఇంకా కొట్లాడతారా ఏంది సందులాకు వేసకాడ జరా ఊకే కొట్లాడకుర్రేమ్మా, యారాన్లు ఒకటే కొట్లాడతారని మందు ఊకే అనుకుంటున్నారు. చిన్నదానికి పెద్దదానికి ఎందుకు లొల్లి చెప్పు. ఇషి కాదక్క, నేను ఎందుకు కొట్లాడతా, అదే కొట్లాడుతుంది, దానికి నోరే ఊకోదు, ఎప్పుడు ఏదో ఒకటి అంటది. మా మరిది ఒక్కసారి వచ్చి ఇలా మాట్లాడితే అయిపోయే, ఒకటే లొల్లి పెట్టుకుంటుంది అంటే ఆ పిల్లగాన్ని మాట్లాడనీయదు, ఇంటికి రానియదు, వాళ్ళ అన్నతోటి మాట్లాడనీయదు, అన్నతోటి నాతోటి మాట్లాడనీయదు. వచ్చి వాకిట్లో పడితే గాలింటికి ఎందుకు అని అంటది. పక్క పక్క నిన్లు ఆ సొంతం అన్నదమ్ముళ్ళు మాట్లాడుకోకుంటే ఎట్లుంటారక్క, దానికి శాతలు చాలా ఇది ఉంటుంది, దాని మస్తు మస్తు ఉంది దానికి. మరి ఆ పిల్ల మొగడు ఏమన్నాడు ఆమె మరిది? ఏమంటాడు ఇక, దాని ముంగట జరసేపు భయపడతాడులే, ఇక లోపల ఏమనుకుంటారు మాకైతే తెలియదు. దయ్యల్లా కంపను వేసుకునే అవుతుంది, అగాడి సపడాకుంటూనే ఉంటాడు దీని వరకు భయపడి. చూసినావానే అవ్వా, ఇగో ఆ సుందరి నా గురించే మాట్లాడుతున్నట్టుంది ఆ అక్కతోటి, గట్లనే ఉంటుంది చూడు, ఎప్పుడు నా విషయాలే ముచ్చట్లు ఉండాలి దానికి. ఊకో పిల్ల, నీ గురించి ఎందుకు ముచ్చట పెడితే చెప్పు. సరే చూసి అమ్మ, ఊకే పొద్దున పొద్దున ఇంకా లొల్లి అయితే పెట్టుకోకుర్రి. ఏమైనా అవ్వా ఇంటికి చిక్కినదా, ఇంకా వాళ్ళ ఇంట్లో వచ్చినాయి వాళ్ళు ఇక పని చేసుకుంటారు, మనం కూడా దాదా పోయి వాకిళ్ళు ఊడిచి గిన్నె తోముకున్నాం. ఉండి పిల్ల గట్రుకుతావు ఆ ఒకదాన్ని వదిలేసి పోరి పోరి పని చేసుకొని పొద్దు ఇంకా సీరియల్ టైంకి వస్తే రారి చూద్దాం. ఇక నీతానికి రావాలమ్మా, మీ ఆరంలో నీకే ఆ సీరియల్ చూడనియరు, పాడు చేయనియరు, దీంట్లో సరిపోతుంది. వాళ్ళ ఇంటికి పోయిన దానికంటే పక్కింట్లో కూర్చొని చూడడం కరెక్ట్. చూస్తాను తీరా పని తీరుతొస్తాం కానీ రాత్రికి మర్చిపోకే అవ్వా, మంచిగా ఉన్నాయి ఇలా సీరియల్స్ చూతాము. సరే సరే అవ్వో, ఇలా సీరియల్స్ మంచిగా ఉన్నాయి చూడాలి. దెబ్బ వాకిలు ఉడుచుకొని గిన్నెలు తోముకొని పోయి టీవీ ముంగడ కూర్చుంటా. గిడా నా చీపురు పెట్టిన ఊక నీకు కనిపిస్తలేదు, ఎక్కడ పోయిందబ్బా? ఇంకెవరు తీసుకుంటారు? తీసుకుంటే నా పక్కన ఉంది కదా నా యారాలు, ఇంకా అదే తీసుకునొచ్చు. ఒకసారి ఇంటికి పోయి చూసి వచ్చినాక చూస్తా. ఏమే నా జాడకట్ట తీసుకొని ఊకుతున్నావు, నీ జాడకట్ట లేదా అని తీసుకోక. ఎప్పుడు ఇక వేరేలవే తీసుకొని వాడుకోవాలి, చిన్నగా అవుతుంది, ఇక అయిపోయినాక ఇంకా మంచిగా దాని జాడకట్ట తీసుకొని ఉడుచుకుంటుంది. ఈ దొంగ ముఖంది ఎవరిని అంటుంది? దాని చీపురు నాకేం అవసరం, నేనెందుకు తీసుకున్నా, అది నన్నే అంటున్నట్టుంది నా చేతిలో పట్టుకున్న చీపురు చూసి. ఏంది ఏమంటున్నావు దొంగదానా? నేను కాదే, నువ్వు దొంగదానివి, నా చీపురు తీసుకొని ఊడుస్తున్నావు, నీ దగ్గర చీపురు లేదా అని ఎప్పుడు చూసినా నా చీపురే నీ చేతిలో కనిపిస్తుంది. మాటలు జాగ్రత్త రాని, నాకు కూడా వస్తే నీకన్నా ఎక్కువ మాట్లాడతా కానీ పొద్దున్నేసి ముఖాలు చూసుకుంటామని ఊరుకుంటున్నా, ఎక్కువ శానా చేస్తున్నావు, మళ్ళీ రెండు మూడు పచ్చకాయలు ఇస్తా.
దా ఇత్తురా, ఇక నువ్వు ఎప్పుడెప్పుడు కొడతావా అనే చూస్తున్నా. ముందు జారు కట్టించి మాట్లాడు. ఫస్ట్ నువ్వు చక్కగా చూసుకొని మాట్లాడు. నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేనైతే ఊకునేదే లేదు. ఏమనుకుంటున్నావే మెంటల్ దానా? నా ఎంబడబడ్డావు, పొద్దున అట్లనే చేసినావు, ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇప్పుడు అట్లనే చేస్తున్నావు. చీపురు కట్ట కోసము చీపురు ఇస్తావా లేదా? లేదా ఏమనుకుంటున్నావు? నీ తిమ్మిడి తీసా బిడ్డ. నన్నే అంత మాట అంటావే నీ చింపిరి ముఖం దానా, కర్ర ముఖం దానా అంటేనే చిట్ల కోరదానా. దవడ మీకించి పెళ్ళన పెడితే మూతి పనులు రావాలి.